దిగుబడి బాగా వస్తున్నాడు.
ఆ, ఓ- ఆ, అవునవును.
అందుకే మనం కూడా దిగి పెట్టాం. మళ్ళీ బట్టి ఇంకోటి పెడతారు దిగుబడి దాన్ని బట్టి. అంతే.
కాయ క్వాలిటీ నీట్గా.
నీట్గా ఉంటుందంట.
ఆ, ఆ.
కాయ కూడా నీట్గా ఉంటుందంట.
రైతు సోదరులారా గమనించండి, మనకి మార్కెట్లో మ్, బెండ ఎక్కువగా సేల్ అవ్వాలి అంటే కాయ నాణ్యతగా ఉండి ఆకర్షణీయమైన రంగులో ఉండాలి.
దాన్ని బట్టి బాగా అయింది.
అది కూడా కనుక్కున్నారు వేరే రైతుని, మీర్జాపురం శేషారావుని అనే ఒక రైతుని ఫోన్ చేసి కనుక్కున్నారు. ఆయన మాటల్లో చెప్ విని మన ఉమ్, వెంకటరత్నం గారు ఈ వెరైటీని సాగు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా బెండలో నాణ్యతమైన కాయ కోసం మరియు అధిక దిగుబడి కోసం యుఎస్ అగ్రి సీడ్స్ వారి ఎస్డబ్ల్యూ డబల్ జీరో ఎయిట్ అనే వెరైటీని సాగు చేసి అధిక దిగుబడులు సాధించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరింత స- సమాచారం కోసం seven zero nine three seven nine seven one eight సెవెన్కి ఫోన్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చండి. ప్రతి ఒక్కరూ కూడా అధిక దిగుబడి సాధించే నాణ్యమైన విత్తనాల ఎంపికలోనే రైతు యొక్క విజయం దాగి ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.